ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు తమ్మర గోపన్న రచించినటువంటి జానకీ శతకం 53వ పద్యాన్ని చూస్తున్నాం. వరమతి అయిన గౌతముని పత్నికి కల్గిన జారదోష బంధురతరమంతయున్ తొలగద్రోచి స్వపాద విసర్పణంబునన్ స్థిరతర కీర్తి చంద్రికల దేశము నెల్లడ నింపినట్టి నీ వరునకు రామచంద్రున కవశ్యమునా గతి తెల్పు జానకి. సీతమ్మ తల్లితో తనను గురించి రామచంద్ర ప్రభువుకు చెప్పమని వేడుకుంటున్నాడు కవి. అమ్మా సీతమ్మ తల్లి, సుగుణశీల అయినటువంటి గౌతమ మహర్షి ధర్మపత్నికి అంటిన జారత్వం అనేటటువంటి భయంకరమైనటువంటి కళంకాన్ని పాదస్పర్శచే తన యొక్క స్వపాద విసర్పణంబునన్ తన యొక్క పాదస్పర్శచే తోసివేసి శాశ్వతమైనటువంటి కీర్తి చంద్రికల దేశము నెల్లెడ నింపినట్టి ఆ అహల్యాదేవి యొక్క శాశ్వతమైనటువంటి కీర్తిని, ఆ కీర్తి అనేటటువంటి వెన్నెలను లోకమంతా నింపినటువంటి నీ వరుడైన మా రామచంద్ర ప్రభునకున్, నీ వరుడు మా రామచంద్రుడు అయినటువంటి ఆ రామచంద్ర ప్రభువుకి నన్ను గూర్చి తెలియజెప్పు తల్లి అంటున్నాడు తమ్మర గోపన్న. వరమతి అయిన గౌతముని పత్నికి కల్గిన జారదోష బంధురతరమంతయున్ తొలగద్రోచి స్వపాద విసర్పణంబునన్ స్థిరతర కీర్తి చంద్రికల దేశము నెల్లెడ నింపినట్టి నీ వరునకు రామచంద్రున కవశ్యమునా గతి తెలుపు జానకి. అంత జారదోషాన్నే పోగొట్టినటువంటి ఆ పాదరజము నా వంక ఒక్కసారి ప్రసరింపచేసి నాకు నా గతిని రామచంద్రులకు తెలియజేసి నాకు మోక్షప్రాప్తి కలిగించు తల్లి అంటున్నాడు జానకీదేవిని తమ్మర గోపన్న. స్వస్తి.